From nature.
జంతు సంరక్షణ అందరి బాధ్యత అని పాలకొండ శాసనసభ్యులు నిమ్మక జయకృష్ణ అన్నారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో భామిని కేజీవీబీలో జరిగిన జీవ జంతు కళ్యాణ్ దివాస్ కార్యక్రమానికి జిల్లా collector doctor N Prabhakar Reddy, joint collector C Yashwant Kumar Reddy, sub collector Pawar Swapnil తో జగన్నాథ్ తో కలిసి ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలో మూగజీవాల పట్ల అవగాహన కల్పించడానికి, వాటి సంరక్షణ బాధ్యతను గుర్తు చేయడానికి జీవ జంతు కళ్యాణ్ దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
కరుణ కలిగి ఉంటాను.
మన దేశంలో ఆ, మన ఏన్షియంట్ టెక్స్ట్లో animals have very important place. మీరు చూడండి, మన దేవుడు కూడా కల్చర్లో, మన సంస్కృతిలో యానిమల్స్, జంతువులు చాలా ముఖ్యంగా రోల్. బట్ ఇప్పుడు ఆఫ్ లేట్ మన దేశంలో మొత్తం.
చేయగలిగేది ఏదైతే ఉందో దాన్ని ఎక్స్టెండ్ చేస్తా ఉన్నాము. ఎప్పుడైనా మన ఎదురుగా కనపడినా కూడా బీ జెంటిల్ అండ్ సాఫ్ట్. ఎవరన్నా దాన్ని హింసిస్తా ఉన్నారు, అన్నెసరిగా ఇంకోటి ఇంకోటి ఏదైనా చేస్తా ఉన్నారు అంటే.
ఈ ప్రకృతిని అలాగే మానవాళిని కాపాడే బాధ్యత భవిష్యత్తులో పిల్లలు మీరందరూ కూడా బాధ్యత తీసుకుని మీరందరూ కూడా.
చేస్తున్నారు. మనం మనుషులందరం కూడా మనం మనం బాగుండాలి, మనతో పాటు అన్ని జంతుజాలాలు కూడా బాగుండాలి అనేది మనం.